హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు CRK videos one six. ఈరోజు వీడియోలో మనం మీతోనే మీటింగ్ మీ సిఆర్కే అనేది ఈరోజు లైవ్ ద్వారా మీ ముందుకు రాలేకపోతున్నాను, అందరూ క్షమించాలి ముందుగా. ఇంకా ఈరోజు వచ్చేసి ఐదవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. ఇంకా ఈరోజు ముందుగా మనం ఉత్తరాది రాష్ట్రాలలో ఎటువంటి ధరలు కొనసాగాయి, ఏమి ఎట్లా అనేసి అయితే తెలియజేస్తాను. ముందుగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టేసేయండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి. రేపు తప్పకుండా మనం లైవ్లో కలుద్దాము. ఇంకా ముందుగా ఉత్తరాది రాష్ట్రాలలో ఈరోజు ధరలు చూసుకుంటే కనుక ముందుగా ఢిల్లీలో ఢిల్లీలో ఇవాళ ధరలు ఎక్కువగా ఏడు వందల నుంచి ఎనిమిది వందలు తొమ్మిది వందల వరకు ఈ టాప్ క్వాలిటీలంతా కూడా ఎక్కువగా ధరలు అయితే నడిచాయండి. అలాగే ఛత్తీస్గఢ్లో తీసుకున్న ఛత్తీస్గఢ్లో కూడా ఏడు వందల ఎనభై వరకు ఎనిమిది వందల లోపు అక్కడ కూడా ధరలు అయితే కొనసాగుతున్నాయి. ఇంకా అలాగే శివపురం నుంచి కాయ అనేది ఢిల్లీకి ఎక్కువగా వస్తున్నట్లు కూడా సమాచారం అయితే ఉంది. ఇంకా మనం దక్షిణాది రాష్ట్రాలైనటువంటి మన సైడ్ కనుక చూసుకున్నట్లయితే ముందుగా మదనపల్లికి సంబంధించి చూసుకుంటే మదనపల్లిలో ఈరోజు టాప్ ధర తొమ్మిది వందల రూపాయలండి. ఈరోజు ఫస్ట్ వీడియో, మొదటి రౌండ్ వీడియో, రెండో రౌండ్ వీడియో కూడా చేశాను, కానీ ఆ వీడియోలలో చెప్పలేదు. ఎనిమిది వందల అరవై వరకు టాప్ ధర పడింది అని చెప్పాను. కాకపోతే ఒక మండీలో తొమ్మిది వందల రూపాయలు అయితే టాప్ ధర అయితే వేయడం అయితే జరిగిందండి. మదనపల్లిలో టాప్ ధర ఇవాళ తొమ్మిది వందల రూపాయలండి. మదనపల్లిలో జాక్పాట్ లేదు, అలాగే వేలంపాట్లో ఎంత అయితే పాడుతున్నారో అంతే ధర అయితే రైతుకైతే రాయడం అయితే జరుగుతుంది. ఇదంతా మీరు గమనించుకోండి. అలాగే మొలకల చెరువుకు సంబంధించి చూసుకున్నట్లయితే మొలకల చెరువులో ఇవాళ టాప్ ధరలు వచ్చేసి ఆరు వందల నుంచి ఆరు వందల యాభై అరవై వరకు టాప్ ధరలు అయితే అక్కడ ఒక్కొక్క లాట్ మాత్రమే నడిచాయి. ఇంకా ఎక్కువగా పడుతుండేది మొలకల చెరువులో నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల యాభై లోపు ఈ ధరలు అనేటివి ఎక్కువగా నడుస్తున్నాయి. ఇంకా ఈరోజు పదహైదు కిలోలు ఉన్నటువంటి మార్కెట్లు కనుక సంబంధించి చూసుకున్నట్లయితే నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై ఈ లోపు టాప్ ధరలు అయితే కొనసాగుతున్నాయి. పదహైదు కిలోలు ఉన్నటువంటి మార్కెట్లు చూసుకున్నట్లయితే ఎక్కువగా పడుతుండే ధరలు అవి. ఇది ఉత్తరాది రాష్ట్రాలలో ధరలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే దక్షిణాది రాష్ట్రాలు అయినటువంటి మన సైడు ధరలు ఏ విధంగా కొనసాగాయి, ఏమి ఎట్లా అనేసి అయితే తెలియజేయడం అయితే జరిగింది. ఇంకా ఈరోజు మీ ముందుకు లైవ్ ద్వారా రాలేకపోతున్నాను, అందుకే ఇలా వీడియో ద్వారా చెప్పడం అయితే జరుగుతుంది. సో రేపు మళ్ళీ కంటిన్యూగా మనం లైవ్ ద్వారా మీ ముందుకైతే వస్తాను. ఇంకా ఎవరైనా లైక్ కొట్టుకున్నా ఉంటే లైక్ కొట్టేసేయండి. కొత్తగా వాళ్ళు చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టేసుకోండి. అలాగే మన ఛానల్కి మరింత సపోర్ట్ అందివ్వాలి అనుకునే వాళ్ళు జాయిన్ బటన్ ఉంటుంది, జాయిన్ అయిపోండి. ఇంకా రేపు పొద్దున్నే మనం మదనపల్లిలో దిగుమతి ఎంత వచ్చింది, ఏమి ఎట్లా అనే వీడియో ద్వారా మళ్ళీ మీ ముందుకు వస్తాను. అలాగే చాలామంది పొద్దున్నే దిగుమతి వీడియోని చాలామంది రైతన్నలు చూస్తున్నారు. అలాగే ప్రతి వీడియోని కూడా చూసి ఆదరిస్తారని అయితే కోరుకుంటున్నాను. Thank you. Me CRK.